Hi friends, welcome to my channel. ఈరోజు తోటకూరతో ఒక మంచి పచ్చడి చేసి చూపిస్తానండి. ఇది చాలా కమ్మగా ఉంటుంది. మీరు ఎవరికైనా ఈ పచ్చడి కనుక వేస్తే ఇది తోటకూరని మాత్రం రికగ్నైజ్ చేయలేరు, అంత బాగుంటుంది. ఈ చిన్నపిల్లలు యాక్చువల్గా తోటకూరని ఎక్కువగా తినరండి, ఆ టేస్ట్ కానీ ఆ స్మెల్ కానీ ఇష్టపడరు. వాళ్ళకి ఇట్లా పచ్చడిగా చేసి ఎవ్రీడే వేడివేడి రైస్లో మీరు టూ త్రీ ముద్దలు ఇట్లా చేసి పెడితే మాత్రం ఎవ్రీడే తింటారండి. ఎవరికైనా ఐ ప్రాబ్లమ్స్ ఉంటే ఈ వన్ మంత్లో రిమూవ్ అవుతుందండి. మనం వాటినన్నిటిని ఐ ప్రాబ్లమ్స్ అన్నిటిని అవాయిడ్ చేయొచ్చు. దీనికి మేము బాగా ముదిరిన తోటకూర తీసుకున్నాము. ఈ తోటకూర ఫ్రైకి కానీ కర్రీకి కానీ బాగోదు, బట్ పచ్చడికి మాత్రం చాలా బాగుంటుంది. ముదిరిన తోటకూరలోనే ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుందంటండి. మనం సేమ్ మనీకి ఐరన్ కంటెంట్ ఎక్కువ ఇవ్వాలంటే ఇది తీసుకోవడం, ముదిరిన తోటకూర తీసుకోవడమే బెస్ట్. దీన్ని పీసెస్ కింద చేసుకొని ఫ్లోటింగ్ వాటర్లో మనం టూ త్రీ టైమ్స్ మనం వాష్ చేసి ప్రక్కన పెట్టుకోవాలండి. ప్రక్కన పెట్టుకొని తర్వాత దీనికి కావాల్సిన పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను చూపిస్తాను. ఒక ఫైవ్ ఎండుమిర్చి, అలాగే నేను ఒక కట్ట తోటకూర కనుక ఫైవ్ ఎండుమిర్చి, ఒక ఐదు కానీ ఆరు కానీ వెల్లుల్లి రెబ్బలు, అలాగే వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ధనియాలు, అలాగే సేమ్ వన్ స్పూను ఆవాలు వేసుకోవాలండి. దీనికి మెంతులు కూడా యాడ్ చేయాలి, కానీ వన్ స్పూన్ కాదు, జస్ట్ మనం వేసుకునే వాటిలో వన్ ఫోర్త్ ఒక ఒక పది మెంతులు వేసుకోండి. అలాగే టూ స్పూన్స్ పచ్చిశనగపప్పు, టూ స్పూన్స్ పల్లీలు తీసుకోవాలండి. తర్వాత మనం బాండీలో జస్ట్ చిన్న స్పూను ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఫస్ట్ మనం పప్పులు యాడ్ చేసుకోవాలండి. పచ్చిశనగపప్పు, పల్లీలు రెండు కాస్త దోరగా వేయించుకున్న తర్వాత నెక్స్ట్ ఇవి ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఆవాలు ఈ మూడు కూడా వేసుకోవాలి. నెక్స్ట్ మనం తీసుకున్న ఐదు ఎండుమిర్చి, అట్లాగే వెల్లుల్లి రెబ్బలు కూడా తీసుకున్నాం. ఇవన్నీ ఒక్కసారి దోరగా ఫ్రై చేసుకొని మనం మిక్సీ పట్టించాలండి, పౌడర్గా చేసుకోవాలి. సో ఫస్ట్ మనం మిక్సీలో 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 వేసుకున్న తర్వాత చక్కగా మనం పౌడర్లాగా అయిపోతుంది. ఇవన్నీ చక్కగా మిక్సీలోకి యాడ్ చేసేయాలండి. యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా పౌడర్ కింద చేసుకోవాలి. అలాగే ఇంకా మనం దీనికి పెద్దగా ఆయిల్ ఏమి మనం యాడ్ చేయక్కర్లేదు. ఒకసారి మిక్సీ పట్టించి దాన్ని ప్రక్కన పెట్టుకున్న తర్వాత సేమ్ బాండీలో సేమ్ బాండీలో మనం ఆల్రెడీ తోటకూరని మనం చక్కగా వాష్ చేసి పెట్టుకున్నాం కదండి, వాటిని సేమ్ బాండీలో అదే ఆయిల్లో వేసుకున్న తర్వాత దీనికి ఒక పచ్చిమిర్చి కూడా యాడ్ చేయాలండి. ఒక పచ్చిమిర్చి చిన్న చిన్న పీసెస్ కింద చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ కూడా నేను దీంట్లో వేసేసుకోవాలండి. అలాంటప్పుడు చక్కగా తోటకూర చక్కగా మగ్గుతుందండి. ఇక్కడ మాత్రం పసుపు ఇక్కడే సాల్ట్ వేయాలి. అలాగే కొద్దిగా ఉడక ఒక గరిటెడు గోంగూర పేస్ట్ వేస్తున్నామండి. ఒకవేళ మీ దగ్గర పేస్ట్ లేకపోతే ఆ గోంగూర ఆకులు ఒక టెన్ ఆకులు వేసుకోండి. ఇక్కడ మనం చింతపండు యాడ్ చేయక్కర్లేదు. ఇది నేచురల్ పులుపు, చాలా బాగుంటుంది. అట్లానే మూత పెట్టి మనం ఒక ఫైవ్ మినిట్స్లో మగ్గిపోతుందండి. లో ఫ్లేమ్లో పెట్టి మగ్గనివ్వండి. మగ్గనిచ్చిన తర్వాత ఇట్లా ముద్దలా అయిపోతుంది. దీన్ని చక్కగా ఒకసారి గరిటతో కలిపి పెట్టేసుకొని మనం ఆల్రెడీ మనం తాలింపంతా మనం మిక్సీలో పౌడర్లా చేసుకున్నాం కదండి, దానిలోకి ఈ ఈ ఆకుకూరల ఈ మిక్చర్ని మనం ట్రాన్స్ఫర్ చేసేద్దాము. చేసి జస్ట్ మిక్సీని ఒక ఒక త్రీ టైమ్స్ తిరగనిస్తే సరిపోతుందండి. చక్కగా పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఇట్లా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మిక్సీ ఆన్ చేసి కొద్దిగా మెత్తగా పచ్చడిలాగా మనం చేసేసుకుందామండి. దీనికి చెప్తున్నాను, ఎట్టి పెద్దగా తాలింపు ఏమి అక్కర్లేదు, ఎక్కువ నూనె కూడా పట్టదు. మీ పిల్లలు ఎవరికైనా కళ్ళుకి స్పెట్స్ పడుతుంటే పడకుండా ఉండడానికి ఎవ్రీడే వేడివేడి రైస్లో ఒక త్రీ ఫోర్ ముద్దలు కానీ, ఇంకా తినము అంటే టూ రెండు ముద్దలైనా పెట్టండి, చాలా బాగుంటుంది. వన్ మంత్లో మంచి ఐసైట్ ఐసైట్ అనేది పోయి మంచిగా చక్కగా ఐస్ బాగా కనిపిస్తాయి. నెక్స్ట్ ఇది వేడివేడి రైస్లోకి చిన్నపిల్లలకైతే ఈ పచ్చడి వేసి దీనిలోకి తెల్ల నువ్వుల పప్పుల నూనె ఉంటుంది కదండి, ఆ నూనె వేసి పెడితే పిల్లలకి బలము, నెక్స్ట్ ఇది ఐస్ కూడా చాలా మంచిదండి. ఎవరికైనా స్పెట్స్ పడుతుంటే నేను చెప్తున్నాను, వన్ మంత్ మీరు ఎవ్రీడే ఈ తోటకూరని ఇలాగ, అది కూడా ముదిరిన తోటకూరని పెడితే చాలా ఇంప్రూవ్మెంట్ అనేది కనిపిస్తుంది. మనం కాయగూరలు తీసుకుంటుంటే twenty twenty five percent nutrition values ఉంటే ఆకుకూరలు సెవెంటీ ఫైవ్ ఉంటాయంటండి. సో కనుక ఎవ్రీడే చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అందరూ కంపల్సరీ ఆకుకూరని ఏదో రకంగా మీల్స్లో పడేలా చూసుకోండి. తోటకూర వల్ల అస్తమానం తినలేం కనుక ఇలా పచ్చడిలాగా తిన్ వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే మనం ఆకుకూర పచ్చడితో పాటు ఫైబర్ ఎక్కువ ఉన్న కర్రీస్ కూడా వేసుకుంటే మనం రైస్ తగ్గించి ఇవి న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్న ఫైబరు అండ్ అవన్నీ మన బాడీకి వెళ్తాయి కనుక వెయిట్ కూడా వెయిట్ కూడా లాస్ అవుతామండి. మనం ఎక్కువ కర్రీ వేసుకొని పచ్చడి కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. Thank you.